Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులకు నమస్కారం. నా పేరు డాక్టర్ I Sudheer Kumar, senior శాస్త్రవేత్త, ప్లాంట్ బ్రీడింగ్, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం, వ్యవసాయ పరిశోధనా స్థానం, పెద్దాపురం. ఈరోజు నేను చెప్పబోయే అంశం జీరో టిలేజ్ మొక్కజొన్న నాటే విధానం, రకాలు మరియు యాజమాన్యం. జీరో టిలేజ్ మొక్కజొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొక్కజొన్న సాగు కనుక చూసినట్టయితే ఇది ప్రధానంగా ఖరీఫ్ మరియు రబీ కాలాల్లో ఈ పంటను సాగు చేస్తున్నారు. ఖరీఫ్ కనుక చూసినట్టయితే 1,00,000 ఎకరాల నుండి 1,50,000 హెక్టార్లలో ఈ పంటను సాగు చేస్తున్నారు. అలాగే రబీలో కనుక చూసినట్టయితే 2 లక్షల నుంచి 2,50,000 హెక్టార్లలో ఈ పంటను సాగు చేస్తూ ఉండటం మనం గమనించవచ్చు. దిగుబడి కనుక చూసినట్టయితే ఖరీఫ్లో 5,000 నుంచి 6,000 కేజీలు హెక్టారుకు నమోదు చేయబడుతూ ఉంది. అలాగే రబీలో 7,000 నుంచి 8,000 కేజీలు హెక్టారుకు నమోదు చేయబడుతుంది. రబీ కాలంలో అత్యధిక దిగుబడి నమోదు చేయడానికి గల ముఖ్య కారణాలు కనుక మనం చూసినట్టయితే ఈ కాలంలో అనువైన వాతావరణ పరిస్థితులు ఉండడం చేత అత్యధిక దిగుబడిని రైతాంగం నమోదు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇదే కాలంలో ఎక్కువ విస్తీర్ణంలో జీరో టిలేజ్ పద్ధతిలో మొక్కజొన్న సాగు చేయడం కూడా మనం గమనించవచ్చు. జీరో టిలేజ్ మొక్కజొన్న అనగానే ఇది భూ సంరక్షణ వ్యవసాయ పద్ధతి, దుక్కి లేకుండా పంటను సాగు చేసే పద్ధతి. రబీ కాలంలో వరి కోసిన తర్వాత వరి మాగాణంలో ఆరుతడి పంటగా మొక్కజొన్న పంటను జీరో టిలేజ్ పద్ధతిలో సాగు చేయడం అనేది రైతుల్లో బాగా ప్రాచుర్యం పొందింది. ఈ జీరో టిలేజ్ పద్ధతిలో మొక్కజొన్న పంటను సాగు చేయడం ద్వారా అనేకమైన ప్రయోజనాలు పొందవచ్చు. దాంట్లో ప్రధానంగా ఈ పద్ధతిలో దుక్కి చేయడం ఉండదు కాబట్టి దుక్కి చేయడానికి ఖర్చు అయ్యే దానిని మనం తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా ప్రిపరేటరీ కల్టివేషన్లో భాగంగా నేలను తయారు చేసుకోవడానికి ఖర్చు అయ్యే సమయాన్ని కూడా మనం తగ్గించవచ్చు. అంతేకాకుండా సేంద్రియ పదార్థాన్ని సమర్థవంతంగా వినియోగించుకోవచ్చు. అంతేకాకుండా భూమిలో తేమను కూడా మనం సమర్థవంతంగా వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే జీరో టిలేజ్ పద్ధతిలో వేల ఎకరాలలో ఈ పంటను సాగు చేసే పద్ధతి మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ నేలను దుక్కి చేయకుండా ప్రత్యేకించి వరి మాగాణంలో ఈ పంట సాగును మనం ఇక్కడ చూడవచ్చు. ఈ పద్ధతిలో మొక్కజొన్న సాగును చేయడానికి నవంబర్ నుండి జనవరి వరకు ఈ పంటను సాగును చేపట్టవచ్చు. అలాగే ఈ పంట యాజమాన్యాన్ని కనుక మనం చూసినట్టయితే నేల స్వభావాన్ని బట్టి విత్తనం మొలకెత్తడానికి అనువైన తేమ ఉండే విధంగా మనం చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే విత్తే సమయంలో తేమ తక్కువగా ఉన్నట్టయితే ఆఖరి తడి ఇవ్వాల్సి ఉంటుంది. విత్తన మోతాదు కనుక చూసినట్టయితే ఎకరానికి 7 నుంచి 8 కిలోల విత్తనం వాడవలసి ఉంటుంది. అలాగే విత్తేటప్పుడు మనం సాళ్ళలో విత్తనాన్ని పెట్టుకునేటప్పుడు సాళ్ళకి సాళ్ళకి మధ్యన 60 సెంటీమీటర్ల దూరం ఉండే విధంగా చూడాలి. అలాగే మొక్కకి మొక్కకి మధ్యన 20 సెంటీమీటర్ల దూరం ఉండే విధంగా చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే విత్తే విధానం కనుక మనం చూసినట్టయితే మార్కర్తో కానీ అలాగే విత్తనం పెట్టే పరికరాలతో కానీ విత్తనాన్ని మనం విత్తుకోవచ్చు. విత్తిన 10 రోజులకు, మొలకెత్తిన 10 రోజులకు కుదురుకు ఒక మొక్కను ఉంచి మిగతా మొక్కలను తీసివేయాలి. ఇక్కడ మనం చూడవచ్చు, విత్తనం విత్తడానికి అవసరమయ్యే యంత్ర పరికరాలను ఇక్కడ మనం చూడవచ్చు. దీంట్లో మొట్టమొదటిగా సీడ్ కమ్ ఫెర్టిలైజర్ డ్రిల్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. అంతేకాకుండా వరి మాగాణుల్లో ఈ జీరో టిలేజ్ పద్ధతిలో మొక్కజొన్న సాగు చేస్తూ ఉంటాం కాబట్టి వరి కొయ్యకాలను మనం షేవ్ చేయడానికి స్టబుల్ షేవర్ అనేది కూడా మనం ఇక్కడ చూడవచ్చు. దీని ద్వారా మనం స్టబుల్ని కింద వరకు కూడా కోసి విత్తడానికి అనువైన పరిస్థితులను మనం కల్పించడానికి అవకాశం ఉంటుంది. అలాగే విజయ మార్కర్ ద్వారా కూడా విత్తనాన్ని పెట్టుకోవడానికి చూడవచ్చు. ఈ విధానంలో విత్తుకోవడానికి అనువైన రకాలను కనుక మనం చూసినట్టయితే రకాల ఎంపికలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేవి మనం ఇక్కడ గమనించవలసి ఉంటుంది. దీంట్లో ప్రధానంగా ఏంటంటే అత్యధిక దిగుబడితో పాటు తెగులను తట్టుకునే రకాలను మనం ఎన్నుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఈ పంట అవశేషాలతో కూడిన భూములలో వేగవంతంగా మొలక శాతాన్ని కలిగిన రకాలను మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా కాండం దృఢంగా ఉన్న రకాలు, దానివలన అధిక స్టాండబిలిటీ అలాగే పడిపోవటాన్ని తట్టుకునే లక్షణం కలిగిన రకాలు మనకి అందుబాటులో ఉంటాయి. ఈ విధంగా మనం చూసినట్టయితే జాతీయ స్థాయిలో గుర్తించబడిన రకాలు DHM 117, 121, అలాగే ఈ మధ్య కాలంలో విడుదల చేయబడిన రకాలు DHM 206, 211, 213, 218 అనే రకాలు ఉన్నాయి. ఇవి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అలాగే తెలంగాణ రాష్ట్రాలకు గుర్తించబడిన రకాలు, జాతీయ స్థాయిలో విడుదల చేయబడిన రకాలు. అని ఇవి కాకుండా ప్రైవేట్ విత్తన కంపెనీల ద్వారా అభివృద్ధి చేయబడి జాతీయ స్థాయిలో గుర్తించబడి విడుదల చేయబడిన రకాలు కూడా ఉన్నాయి. అయితే స్థూలంగా మనం చూసినట్టయితే రైతులు గత అనుభవాలను బేరీజు వేసుకుంటూ ఆయా వాతావరణ పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ప్రాచుర్యంలో ఉన్న మొక్కజొన్న రకాలను ఎంచుకోవడం ద్వారా మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఎరువుల యాజమాన్యం కనుక చూసినట్టయితే రబీ పంటకు కావలసిన ఎరువులు ఏ విధంగా అయితే 90 కేజీల నత్రజని, 32 కేజీల భాస్వరం, 32 కేజీల పొటాష్ ఇచ్చే ఎరువులు వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే జింక్ సల్ఫేట్ 20 కేజీలు ఎకరానికి 3 పంటలకు ఒకసారి వేసుకోవాల్సి ఉంటుంది. కలుపు యాజమాన్యం గురించి చూసినట్టయితే జీరో టిలేజ్ పద్ధతిలో వేసుకున్న మొక్కజొన్నలో కలుపు ఎక్కువగా ఉంటుంది. అందుకనే ప్రీ ఎమర్జెన్స్ మరియు పోస్ట్ ఎమర్జెన్స్ హెర్బిసైడ్స్ వాడుకోవాల్సి ఉంటుంది. ముందుగా ప్రీ ఎమర్జెన్స్ హెర్బిసైడ్స్ విత్తిన వెంటనే వాడుకుంటాము. దీనిలో అట్రజిన్ అనే కలుపు మందు ఉంది. ఇది ఎకరానికి 1 కేజీ చొప్పున పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే పారాక్వాట్ అనే మందు వరి దుబ్బులు చిగురు వేయకుండా ఉండడానికి వాడుకోవాల్సి ఉంటుంది. ఇది ఎకరానికి 1 లీటర్ చొప్పున పిచికారీ చేసుకోవాలి. అట్రజిన్ మరియు పారాక్వాట్ రెండు కలుపు మందులను కలిపి కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా కూడా మనం సమర్థవంతంగా కలుపును నివారించుకోవచ్చు. 20 నుంచి 20 రోజుల తర్వాత కలుపు మళ్ళా వస్తుంది కాబట్టి దీన్ని నివారించుకోవడం కోసం మనకి పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ వాడుకోవాల్సి ఉంటుంది. దీనిలో భాగంగా వెడల్పాటి కలుపు మొక్కలు గనక అధికంగా ఉన్నట్టయితే 2,4-D sodium salt 400 మిల్లీలీటర్లు ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుంది. లేదా గడ్డి జాతి కలుపు మొక్కలు, ఆకుజాతి కలుపు మొక్కలు ఎక్కువగా ఉన్నట్టయితే టెంబోట్రియాన్ అనే కలుపు మందు 115 ml ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. లేదంటే టాప్రెమిజోన్ అనే కలుపు మందు ఉంది, ఇది 30 ml ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. సో ఈ విధంగా మనం కలుపుని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో క్యాలరీస్ ఎక్స్ట్రా అనే కలుపు మందు కూడా మనకు అందుబాటులోకి వచ్చింది. దీనిని వాడడం ద్వారా కూడా మనం కలుపుని సమర్థవంతంగా నివారించవచ్చు. ఇక్కడ మీకు మొక్కజొన్నలో కలుపు మందులు ఏ విధంగా వాడాలో వివరిస్తూ చేయబడిన పట్టిక. దీంట్లో atrazine, paraquat, 2,4-D sodium salt, tembotrione, అలాగే టాప్రమిజోన్ అనే కలుపు మందుల వివరాలు ఇవ్వడం జరిగింది. నీటి యాజమాన్యం కనుక చూసినట్టయితే అవసరాన్ని బట్టి 3 నుంచి 4 తడులు జీరో టిలేజ్ పద్ధతిలో వేసుకున్న మొక్కజొన్నకు ఇవ్వాల్సి ఉంటుంది. నీరు అధికంగా ఇవ్వకూడదు 40 రోజుల వరకు. అలాగే నీటి ముంపు లేకుండా చూసుకోవాలి. సున్నిత దశలు ఏవైతే ఉన్నాయో కీలక దశలు, ఆ సమయాల్లో నీటి ఎత్తడి లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే డ్రిప్ నీటిపారుదల వ్యవస్థ రైతులు కనుక ఏర్పరచుకున్నట్టయితే నీటి వినియోగ సామర్థ్యాన్ని పెంచుకోవచ్చు, అలాగే అధిక దిగుబడులు పొందవచ్చు. సో ఇది జీరో టిలేజ్ పద్ధతిలో మొక్కజొన్న సాగు చేసే విధానం మనం ఇప్పటి వరకు చూసి ఉన్నాము. దీనిలో ప్రధానంగా మనం విత్తుకునే పద్ధతి, అలాగే కలుపు యాజమాన్యం, నీటి యాజమాన్యం అనేవి చాలా ప్రాముఖ్యమైనవి కాబట్టి ఈ అంశాల్లో చాలా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. అంతేకాకుండా రకాల ఎంపిక విషయంలో కూడా రైతులు తగు జాగ్రత్తలు తీసుకుని మంచి ఫలితాలు, మంచి దిగుబడులు పొందాలని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.